డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం పేరూరు గ్రామ పంచాయతీ పరిధిలోని చంద్రబాబు నాయుడు కాలనీలో కామన్ సైటుగా ఉన్న స్థలంలో కొందరు భవన నిర్మాణం సాగిస్తున్నారని ఆ కాలనీకి చెందిన మహిళలు జిల్లా కలెక్టరేట్ వద్ద మంగళవారం నిరసన ధర్నా చేపట్టారు. కామన్ సైటుగా వదిలిన స్థలంలో వేరే వ్యక్తుల నుండి పట్టాలు కొనుగోలు చేసి కొందరు ఇల్లు నిర్మిస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. కాలనీవాసులు చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి సిపిఎం నాయకులు మద్దతు తెలిపారు. 2 నెలలుగా అధికారుల చుట్టూ, స్థానిక ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నా తమకు న్యాయం జరగడం లేదని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం తమకు న్యాయం చేయాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు నాయకులు కృష్ణవేణి ఇంకా కాలనీవాసులు పాల్గొన్నారు.
వారిపై చర్యలు తీసుకోవాలి. కమ్యూనిటీ స్థలాలను ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలి. పరిష్కరించాలి. టిడ్కో గృహాల సమస్యలను పరిష్కరించాలి. పరిష్కరించాలి. టిడ్కో గృహాలు ఆపాలి, ఆపాలి. టిడ్కో గృహాల బలవంత వసూళ్లను ఆపాలి, ఆపాలి. పరిష్కరించాలి. గ్రామాల్లో మధ్యను ఇవ్వాలి. ఇవ్వాలి. ఇంటింటికి కుళాయిలను ఇవ్వాలి. పరిష్కరించాలి. గ్రామాల్లో ప్రజా సమస్యలను.
పేరూరుపేట పేరూరు పంచాయతీలోని చంద్రబాబు నాయుడు కాలనీ వాసులమండి. మేము 1996, 95 మధ్యన మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది అక్కడ. అయితే మా కోసమని అక్కడ కమ్యూనిటీ స్థలం ఒక 66 పట్టాలు ఇవ్వగా కొంత స్థలాన్ని ఒక 15 సెంట్ల స్థలాన్ని కమ్యూనిటీ స్థలం కింద అక్కడ కేటాయించడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని ఇక్కడ ఉన్న కొంతమంది పెద్ద మనుషులు ఆక్రమించుకుని ఆ స్థలంలో అక్రమ కట్టడాలు కడుతున్నారండి. మాకు అక్కడ అంగన్వాడీ గవర్నమెంట్ది అంగన్వాడీ స్కూల్ లేదండి. అక్కడ అద్దెలకు ఉండి వాళ్ళు ఇన్ని సంవత్సరాలు నడుపుకుంటున్నారు. ఆ అంగన్వాడీని ఆపించేశారండి, సచివాలయం ఆపించేశారండి. మాకు ఆ కమ్యూనిటీ స్థలంలో మాకు అంగన్వాడీ మా కోసం కమ్యూనిటీ స్థలం, కమ్యూనిటీ హాల్ని, తర్వాత సచివాలయాన్ని మాకు నిర్మాణం చేయాలని కాలనీవాసులు అందరూ 2 నెలలుగా అధికారుల చుట్టూ తిరిగి చాలా విసుగుపోయి ఉన్నామండి. ఇక్కడ పెద్ద మనుషుల చుట్టూ తిరిగామండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ టచ్ చేసి ఉన్నామండి. మేము అధికారుల చుట్టూ తిరిగామండి. అధికారులు అందరూ వారికి అమ్ముడుపోయి ఉన్నారండి. మాకు సరైన న్యాయం మీ ద్వారా అయితేనే జరుగుతుందని మేము మీడియాకి వచ్చాం సార్.
పేరూరు గ్రామ పంచాయతీ పరిధిలో చంద్రబాబు నాయుడు కాలనీలో 1995లో అక్కడ కాలనీ ఏర్పడింది. ఆ కాలనీలో అంగన్వాడీ సెంటరు, అలాగే అక్కడ కమ్యూనిటీ హాల్కి బిల్డింగ్ నిర్మాణం చేయాలని చెప్పి అక్కడ పంచాయతీ తీర్మానం చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు అక్కడ కొంతమంది ఆక్రమణదారులు ఆ స్థలాన్ని ఆక్రమించుకుని అంగన్వాడీ సెంటర్ కానీ కమ్యూనిటీ హాల్ లేకుండా ఇవాళ అక్రమ కట్టడాలని కడతా ఉన్నారు. మొన్న మేము వెళ్ళిన సందర్భంలో వాళ్ళు అడ్డుకోవడం కూడా జరిగితే అడ్డుకున్న మహిళల్ని మెడ మీద చెయ్యేసి గెంటిన పరిస్థితి కూడా డేగల నాగబాబు, అలాగే డేగల మానే నాగేశ్వరరావు వీళ్ళిద్దరూ కూడా మరి అక్కడ ఉండే ఆ రోజు మహిళలైన మా మీద చేయేసి గంటిన పరిస్థితి. అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కాలనీ ఏమో ముఖ్యమంత్రి గారి పేరు మీద ఉంది, కానీ అక్కడ ఈ వాళ్ళ స్థలాలు ఏదైతే పెట్టుబడిదారులు ఉన్నారో అలాగే అక్కడ ఆక్రమించుకున్న అధికార కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళు ఆక్రమించుకుంటా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారే, మరి ఇవాళ కమ్యూనిటీ హాలు అలాగే అంగన్వాడీ సెంటర్కి అద్దె భవనాల్లో ఉన్నాయి. అందుకని ఇవాళ అంగన్వాడీ సెంటర్ స్థలాన్ని అక్కడ కట్టివ్వాలి, అలాగే కమ్యూనిటీకి సంబంధించి నిర్మాణం చేయాలని చెప్పి ఇవాళ ఎవరైతే ఆక్రమణదారులు కడతా ఉన్నారో ఆక్రమణ నిర్మాణదారులు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి కడుతున్నారు కాబట్టి వెంటనే ఆ కట్టడాలు ఆపాలి, నిర్మాణాలు కూల్చేసి అక్కడ ప్రజలకు ఆ స్థలాన్ని అప్పగించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తాం.
అమ్మ అందరూ ఇటు రండి.